నమస్కారం స్నేహితులారా ఎలా ఉన్నారు ఆంజనేయుడిని బ్రహ్మచారి అని అంటారు కదా అలాంటి హనుమంతుడికి వివాహమైంది అలాగే ఒక బిడ్డ కూడా ఉన్నాడని మీకు తెలుసా ఆంజనేయుడికి హనుమాన్ అనే పేరు ఎలా వచ్చింది హనుమంతుడు చిన్నప్పుడే చనిపోయాడు అని కూడా మీకు తెలుసా హనుమంతుడికి ఏ దేవుడు ఏ శక్తులని ఇచ్చారు ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం చిన్నప్పుడు ఆంజనేయుడు తిని నిద్రపోతూ ఉండగా ఆంజనేయుడి అమ్మ అంజనాదేవి తినడానికి మామిడి పళ్లు తేవడం కోసం బయటకు వెళ్తుంది అంతలో ఆంజనేయుడు నిద్రలేచి ఆకలితో ఎంత వెతికినా తినడానికి ఏమీ కనబడదు అలా వెతుకుతూ బయటకు వచ్చి చూడగా ఆకాశంలో మెరుస్తూ నిగనిగలాడుతున్న ఒక పండు కనబడుతుంది ఈ పండు చూడటానికి ఇంత బాగుంటే ఇక దీన్ని కొరికి తింటే ఆహా ఓహో ఆ రుచి నాకు కావాలి అని గాలిలోకి ఎగిరి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఆంజనేయుడు ఇంత దగ్గరికి వెళ్తున్నా కూడా ఆ పండు ఇంకా దూరం వెళ్తున్నట్లుగా ఉంటుంది నువ్వు ఎంత దూరమైనా పో నేను మాత్రం ఈరోజు నిన్ను వదలను నిన్ను తినాల్సిందే అని ఇంకా వేగంగా వెళ్తాడు ఆంజనేయుడు సూర్యుని చూసి మామిడి పండు అనుకుని తినడానికి వెళ్తాడు అలా వేగంగా ఆంజనేయుడు భూలోకాన్ని కూడా దాటి వెళ్తూనే ఉంటాడు ఆంజనేయుడు వెనక్కి తిరిగి చూడగా ఈ భూలోకం కూడా ఒక పండులా గుండ్రంగా ఉంది అని అనుకుంటాడు మన భూమి గుండ్రంగా ఉంటుంది అని అప్పట్లోనే మన హనుమంతుడికి తెలుసు ఆ రోజే సూర్యగ్రహణం అదే సమయంలో సూర్యుని పట్టుకోవడానికి రాహువు కూడా వేగంగా సూర్యుడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు కానీ రాహువు కన్నా వేగంగా విల్లు నుండి వచ్చే బాణంలాగా వేగంగా చూసి ఆశ్చర్యపోతాడు దాంతో రాహువు ఇంద్రుని ప్రార్థించి విషయం మొత్తం చెప్పగా అప్పుడు ఇంద్రుడు కోపంతో అక్కడికి వస్తాడు ఆంజనేయుడు సూర్యుని నోరు తెరిచి మింగబోతుండగా ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని హనుమంతుడిపై విసురుతాడు ఆ వజ్రాయుధం ఆంజనేయుడికి తగిలి స్పృహ తప్పిపోయి అక్కడి నుండి భూలోకంలో ఉన్న ఒక కొండమీద పడిపోతాడు ఆ దెబ్బకి హనుమాన్ చనిపోయాడు అని కొంతమంది చెప్పుకుంటారు తన కొడుకు మరణాన్ని చూసి బాధతో వాయుదేవుడు నా కొడుకు పీల్చలేని ఈ గాలి ఎందుకు అని భూమిమీద గాలి లేకుండా చేస్తాడు దాంతో ఉన్న ప్రాణులందరూ లేక చనిపోతుండగా దేవతలందరూ అక్కడికి వచ్చి వాయుదేవుని వేడుకుంటారు కాని వాయుదేవుడు బాధతో ఏడుస్తూ ఉంటాడు అప్పుడు బ్రహ్మదేవుడు తన శక్తి ఉపయోగించి ఆంజనేయుని మళ్లీ బ్రతికిస్తాడు అది చూసి వాయుదేవుడు సంతోషించి గాలి వచ్చేలా చేసి చనిపోయిన ప్రాణులందరినీ బ్రతికిస్తాడు అదే సమయంలో బ్రహ్మదేవుడు దేవతలందరినీ హనుమంతుడికి వరాలు ఇవ్వమని చెప్పగా మొదటిగా ఇంద్రుడు నా వజ్రాయుధం వల్ల నువ్వు మరణించావు కాబట్టి ఇప్పటి నుండి నీ శరీరం వజ్రాయుధం కన్నా గట్టిగా ఉంటుంది అలాగే నువ్వు ఎప్పుడు మరణించాలనుకుంటే అప్పుడే మరణిస్తావు నిన్ను ఇక నుండి అందరూ హనుమాన్ అని పిలుస్తారు అని వరమిస్తాడు సూర్యదేవుడు అయితే నీకు అన్ని జ్ఞానాలను దగ్గరుండి నేనే నీకు నేర్పిస్తాను అని వరమిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి వరుణదేవుడు నీటివల్ల నీకు ఎప్పటికీ చావు ఉండదు అని వరమిస్తాడు అలాగే యముడు నా యమపాసం వల్ల నీకు ఎప్పటికీ లేదు నువ్వు అమరుడివి అని వరమిస్తాడు బ్రహ్మదేవుడు శరీరాన్ని చిన్నగా లేదా పెద్దగా మార్చుకునే శక్తి హనుమానికి వరంగా ఇస్తాడు నా అగ్ని నీ శరీరాన్ని జ్వనించదు అని అగ్నిదేవుడు వరమిస్తాడు అలాగే విశ్వకర్మ నా చేతులతో నేను చేసిన ఏ ఆయుధమూ నిన్ను హతమార్చలేదు అని వరమిస్తాడు కుబేరుడు ఇదిగో నాగద ఈ గదతో నువ్వు చంపాలి అనుకున్న వారిని సుమాయాసంగా నువ్వు అనుకున్నప్పుడు చంపగలవు అని కుబేరుడు వరమిస్తాడు తన తండ్రి అయిన శివుడు హత్తుకుని నిన్ను నా త్రిశూలం అలాగే నా శివాస్త్రాలు కూడా ఏమీ చేయలేవు అని వరమిస్తాడు అలా హనుమంతుడు ఇంతమంది దేవుళ్ల దగ్గర చిన్నతనంలోనే వరాలు పొందుతాడు అక్కడి నుండి అంజనాదేవి దగ్గర వాయుదేవుడు హనుమాన్ని వదిలేసి వెళ్లిపోతాడు ఇన్ని వరాలు ఉన్నాకూడా హనుమాన్ కదా ఆయన కోతి లక్షణాలతో విపరీతమైన అల్లరి చేసేవాడు పెద్ద పెద్ద ఏనుగుల తొండలు పట్టుకుని వాటిని గెరగెర గాలిలోకి విసిరేసి గాలిలోకి ఎగిరి ఏనుగుని పట్టుకుని మళ్లీ కింద పెట్టేవాడు మామిడి తోటలను చేసి పండ్లను తినేవాడు కొండలను పగలగొట్టి బంతుల్లాగా ఆడుకుని అనేవాడు తపస్సు చేసుకుంటున్న మునుల వస్త్రాలను చింపడం కమండలాలను పగలగొట్టడం చిన్న చిన్న రాళ్లు వాళ్లమీద విసరడం ఇలాంటి ఎన్నో అల్లరి పనులన్నీ చేసేవాడు ఇలా రోజురోజుకి హనుమాన్ అల్లరి పనులు చేస్తూనే ఉండటంతో విసిగిపోయిన మాతంగముని హనుమానుని కోపంగా చూసి చేతిలో నీళ్లు తీసుకుని ఇక నుండి నీకున్న శక్తులన్నీ నువ్వు మరిచిపోతావు ఎవరైనా నీకున్న శక్తులు గుర్తుచేస్తే నీకు నీ శక్తులు గుర్తురాక ఒక సాధారణమైన వానరులులా బ్రతుకుతావు అని శపిస్తాడు అప్పుడు ఆంజనేయుడి అమ్మ అంజనాదేవి హనుమాన్ని సూర్యదేవుడి దగ్గర విద్య నేర్చుకోవడానికి పంపుతుంది అలా అప్పటి నుండి హనుమాన్ సూర్యదేవుడి దగ్గర చాలా సంవత్సరాలు విద్య నేర్చుకుంటాడు కాని ఒక్క విద్య మాత్రం నేర్చుకోలేడు అప్పుడు సూర్యదేవుడు హనుమాన్ దగ్గరికి వచ్చి హనుమాన్ ఈ విద్య కేవలం పెళ్లైన వాళ్లు మాత్రమే నేర్చుకోగలరు అందుకే నువ్వు నా కూతురైన సువర్చల్ని వివాహం చేసుకోమని అడుగుతాడు అప్పుడు హనుమాన్ ఇలా అంటాడు గురువా నేను బ్రహ్మచారిలా ఈ జీవితం గడపాలి అనుకుంటున్నాను నా బ్రహ్మచర్యానికి భంగం కలగకుండా చేయండి అని అనగా అప్పుడు సూర్యదేవుడు సరే అని సువర్చలని ఇచ్చి వివాహం చేస్తాడు కాని వీళ్లు ఎప్పుడూ శృంగారంలో పాల్గొనలేదు సువర్చలు ఎప్పుడూ ధ్యానం చేస్తూనే ఉండేది అప్పుడు హనుమాన చివరి కూడా సూర్యదేవుడి దగ్గర నుండి నేర్చుకుంటాడు అలా అన్ని విద్యలో నేర్చుకున్న తర్వాత గురుదక్షిణ ఏం కావాలి గురువా అని అడగగా నా కొడుకైన సుగ్రీవుడికి మంత్రిలా ఉంటూ అతన్ని కాపాడు హనుమ ఆ తర్వాత నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని కోరతాడు ఆ తర్వాత హనుమంతుడు వాలి మరియు సుగ్రీవుడితో కలిసి ఉండేవాడు వాలి సుగ్రీవుడి మధ్య జరిగిన యుద్ధంలో సుగ్రీవుడు పారిపోయి అడవిలో దాక్కుంటాడు హనుమాన్ సునాయాసంగా వాలిని ఓడించి రాజ్యాన్ని సుగ్రీవుడికి ఇప్పించగలడు కానీ ఆయనకి ఉన్న శక్తుల గురించి ఆయనకు తెలియాలి కదా అమ్మో సుగ్రీవుడే ఓడిపోయాడు అంటే నన్ను ఇక ఈ వాలి ఎలా కొడతాడు అని సుగ్రీవుడితో పాటు హనుమాన్ కూడా పారిపోతాడు అదే సమయంలో సీతను వెతుకుతూ రాముడు మరియు లక్ష్మణుడు సుగ్రీవుడి సహాయం కోసం వెతుకుతూ ఉండగా అప్పుడు సుగ్రీవుడు ఇలా రామలక్ష్మణులు ఇద్దరు నా కోసం వెతుకుతున్నారు అని తెలుసుకుని నా అన్న వాలి నన్ను చంపడానికి మనుషుల్ని పంపాడు అని అనుకుని భయపడి హనుమాని వాళ్లతో మాట్లాడి ఇక్కడి నుండి పంపించేసేయ అని పంపగా కాని హనుమాన్ రామునని చూడగానే కళ్లలో నుండి నీళ్లు తరిగిపోతాయి ఏడుస్తూ హత్తుకుంటాడు హనుమంతుడు రామునని మొదటిసారిగా చూసిన అచ్చం ఎప్పటినుండో జన్మల అనుబంధంలా హనుమాన్కి అనిపిస్తుంది రాముడికి కూడా అచ్చం అలాగే అనిపిస్తుంది ఆ తర్వాత హనుమాన్ విషయం తెలుసుకుని సుగ్రీవుడి దగ్గరికి పిలుచుకొని వెళ్తాడు అలా హనుమాన్ సుగ్రీవుడు వానరి సైన్యం రాముడికి సహాయం చేయడానికి అంగీకరిస్తారు చివరికి సీతాదేవి లంకలో ఉన్నట్లు రాముడికి తెలుస్తుంది ఎవరినైనా సీతాదేవి దగ్గరికి పంపి నేను వస్తున్నాను అనే సందేశం ఇవ్వడానికి పంపాలి అని అనుకుంటుండగా జాంబవంతుడు హనుమాన్ని పంపిద్దామని అంటాడు హనుమాన్ ఆశ్చర్యపోయి నేనా నేను మీరు అనుకున్నంత బలవంతుని కాదు నేను సాధారణమైన ఒక వానర్దునే అంతే స్వామి అమ్ము నా అవుతుందో లేదో నేను అక్కడికి వెళ్లగానే రామన సైన్యం నన్ను చంపేస్తుంది అని అనగా జాంబవంతుడు నవ్వుతూ హనుమాన్ నీకు ఉన్న శక్తుల గురించి నీకు తెలియదు నేను చెబుతాను విను అని హనుమంతుడికి ఉన్న శక్తుల గురించి మొత్తం గుర్తుచేస్తాడు అప్పుడు హనుమాన్ ఒక్కసారిగా శరీరం పెద్దగా చేసి ఆకాశంలోకి ఎగిరి లంకకు వెళ్తాడు లంకలో సీతాదేవిని వెతికి రాముడు ఉంగరమిస్తాడు కాని అక్కడ రావణాసురుడితో జరిగిన గొడవలో రావణాసురుడు హనుమాన్ తోకకి నిప్పు పట్టిస్తాడు హనుమాన్ నవ్వుతూ లంకను మొత్తం కాల్చి బూడిద చేసేస్తాడు అందుకే హనుమంతుని చూసి రావయ్య అంటే కాల్చివచ్చాడు అని అంటారు ఆ లంక దహనం అయిన తర్వాత తన ఒంటి నుండి వచ్చే వేడి అలాగే తోకకున్న అగ్నిని చల్లార్చుకోవడం కోసం హనుమంతుడు సముద్రంలోకి మునుగుతాడు అలా మునిగినప్పుడు ఆయన శరీరం నుండి వచ్చిన చెమట చుక్క అక్కడే ఉన్న ఒక చేప మింగేస్తుంది దాంతో ఆ చేపకి మకరధ్వజుడు అనే కుమారుడు జన్మిస్తాడు అలా బ్రహ్మచారి అయిన హనుమంతుడికి పెళ్లయి ఒక కొడుకు కూడా పుడతాడు మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు తెలిసిన వాళ్లు జై హనుమాన్ అని కామెంట్లో చెప్పండి అలాగే మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు